అందరికి నమస్కారం ఇవాళ సోషల్ మీడియా ఇష్యూస్ గురించి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అందరూ ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేయడం జరిగింది ఎందుకంటే చాలా సీరియస్గా ఇష్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో పర్టిక్యులర్లీ ఈ లేడీస్ విమెన్స్ అందరూ మదర్స్ సిస్టర్స్ డాటర్స్ మీద అసభ్య భాషలో మాట్లాడడం చాలా ఎక్కువైంది మీకు అందరికి ఐడియా ఉంది చాలా సీరియస్ ఇష్యూ ఉంది ఇట్ ఈస్ అ క్రిమినల్ యాక్ట్ దీంట్లో ఎటువంటి డౌట్ లేదు సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఉంది మాట్లాడడానికి కానీ సభ్య భాషలో ఏదైనా లాజికల్ ఆర్గ్యుమెంట్తో ఏదైనా పాలసీ డిసిజన్ మీద ఆర్ జనరల్ జనరల్ అబ్యూజివ్ లాంగ్వేజ్ కాకుండా మాట్లాడి ఉంది మీకు లీగల్ పొజిషన్ కూడా మీరు అందరు ఎక్స్పీరియన్స్ ఐడియా ఉంటుంది సో మీ ద్వారా ఒక అప్పల్ చేయడానికి ఇంటరాక్షన్ అరేంజ్ చేస్తాము మీరు కడపలో చూస్తే ప్రస్తుతానికి రివ్యూలో బయటికి వచ్చింది వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్ సచ్ అబ్యూసి కేసెస్ ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి సెవెంటీ ప్లస్ అక్యూస్ సెవెంటీ ప్లస్ కి అరెస్ట్ చేయడం జరిగింది దీన్ని సో ఇట్స్ వెరీ వెరీ సీరియస్ ఇష్యూ నేను నేను అదే ఒకటి మాట చెప్తాను మీరు పర్సనలీ ఇప్పుడు కలిస్తే ఒకటి బయటగా బయట ఇంటరాక్షన్ చేస్తే సపోజ్ మీరు రెస్టారెంట్లో ఉన్నారు దారి మీద ఉన్నారు ఇద్దరి మీదలో మీ ఇష్యూస్ గురించి మాట్లాడతాం సోషల్ మీడియాలో అట్లాంటి లాంగ్వేజ్ వాడతారు అట్లా మీరు పర్సనలీ వాడతారు ఎవరు కూడా జనాలు వాడట్లేదు అదే చేస్తే ఏమవుతుంది ఖచ్చితంగా అక్కడ ఫిజికల్ అల్ట్రికేషన్ అంతా ఇష్యూస్ అవుతుంది సోషల్ మీడియా ఓన్లీ కానీ అక్కడ అనానిమస్ ఉంటుంది ఎవరి దగ్గర అడ్రస్ ఉండదు ఎవరి దగ్గర నా పేరు ఉండదు అదే ఆలోచించినతో అందరూ ఇది చేస్తున్నారు కానీ స్పెషల్ డ్రావ్ మేము చేస్తాము ఈ అనానిమస్ అకౌంట్స్ ద్వారా చేసేవాడికి మేము ఐడెంటిఫై చేస్తాం ఒక సెపరేట్ సెల్ ఉంది ఆ సెల్లో మేము స్ట్రెంగ్ చేసి వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తాము అందరి మీద హు ఎవర్ ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతారు ఎనీ వర్గాల గురించి అందరూ విక్టిమే మీడియా కూడా ఈ సోషల్ మీడియా అబ్యూజివ్ ఎక్టిమే మీకు కూడా తెలుసు సివిల్ సొసైటీ కూడా విక్టిమే విమెన్ పర్టిక్యులర్లీ జ్యుడిషియరీ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడతారు మన పొజిషన్ క్లియర్ చాలా సీరియస్ గా క్రిమినల్ యాక్షన్ తీసుకున్నాం అరెస్ట్ రిపీటెడ్ ఆఫెండర్స్ ఎవరెవరు అంతా ఐడెంటిఫై చేసి డేటాబేస్ మేము ప్రిపేర్ చేస్తున్నాం చాలా డేటాబేస్ మన దగ్గర ఆల్రెడీ ఉంది ఇంకా డ్రైవ్ మోడ్ లో చేసి ఎవరు ఎవరు ఈ అబ్యూజివ్ కంటెంట్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు విల్ గో ఫర్ స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ దీంట్లో చాలా మంది ఇష్యూస్ బయటకి వస్తున్నాయి ఎరివిడ్ ఇట్ ఇటు జస్ట్ పర్సనల్ అటాక్ ఒకటి ఉంది కానీ దీంట్లో ఆర్గనైజ్డ్ ఎలిమెంట్ కూడా కొంతమంది ఉంది ఈ డబ్బు ఇచ్చి ఇన్స్టిగేట్ చేయడం ఈ పేడ్ ట్రోల్ అట్లాంటి బయటకి వస్తున్నాయి అది ఇంకా సీరియస్ ఇష్యూ ఇక ఆర్గనైజ్డ్ చేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది దీంట్లో సో అక్కడ కూడా మేము దృష్టి పెట్టుకుని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అది కూడా మేము చాలా గట్టిగానే స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకున్నాం సో జస్ట్ మీ ద్వారా ఒక కడప సిటిజన్స్కి అందరికి నేను అప్పీల్ చేస్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మన సివిల్ సివిలిటీ మన మేనర్స్ కానీ అంతా మేము అందరూ కలిసి ముందుకు పోవాలంటే అది మనం అంతా మెయింటైన్ చేయాలి ఎటువంటి అసభ్యకరంగా అబ్యూజివ్గా అనోనిమస్ గా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇట్ ఈస్ ఇల్లీగల్ ఇట్ ఇస్ క్రైమ్ అండ్ మమ్మే యాజ్ అ క్రిమినల్ అలాగే ట్రీట్ చేస్తాం థ్యాంక్ యూ సార్ పోస్ట్ చేసిన చేసిన కూడా ఆఫెన్స్ ఈవెన్ వాట్సాప్ గ్రూప్ లో కామెంట్ చేసిన కూడా ఇట్లాంటి అబ్యూజివ్ కామెంట్ చేసిన కూడా ఆఫెన్స్ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ గానీ మెంబర్స్ గానీ అనే కామెంట్ చేసేవాడు కూడా దే ఆర్ లైబల్ ఫర్ పనిష్మెంట్ అది పోలీస్ పరంగా చెప్తానే ఉన్నారు కానీ సీరియస్ యాక్షన్ వస్తాయి ఖచ్చితంగా లాస్ట్ టూ టూ డేస్ కూడా కేసెస్ జరిగింది ఒక అకౌంట్ నేను అదే ట్విట్టర్ ప్ర మీరు ఒరిజినల్ పేరు చూస్తే సమ్ డిఫరెంట్ నేమ్ ఉంది అక్కడ గుంటూరులో మేము రేట్ చేసాము ఐడెంటిఫై చేసాము కొన్ని లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాము అది కూడా మీకు సోషల్ మీడియా కేసుకు సంబంధించి సిక్స్ మంత్స్ బ్యాక్ పులివెందులు చెందిన వరా రవీందర్రెడ్డి గారిని దాని అరెస్ట్ చేశారు దాంట్లో డెబ్బై మంది పైన కేసులు నమోదు చేశారు ఒక్కరినే అరెస్ట్ చేశారు తప్ప మిగతా డెబ్బై మంది ఓన్లీ ఫార్టీ వన్ నోటీస్ అదే నేను చెప్తున్నాను లీగల్ పొజిషన్ కూడా మనం చూడాలి బట్ మేము లీగల్ పొజిషన్ చాలా క్లియర్ గా ఉంది రిపీటెడ్ గా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాం గవర్నమెంట్

దీని మీద మనం అది కూడా అందరు సిటిజన్స్ మీకు కూడా అప్పీల్ చేస్తున్నా ఎటువంటి మీ తరఫు నుంచి వెంటనే రిపోర్ట్ చేయండి ఆ పోలీస్ కి రిపోర్ట్ చేయండి ఆ ప్లాట్ఫామ్ కి కూడా రిపోర్ట్ చేయండి ఏదైనా కంటెంట్స్ అందరికి నేను చెప్తున్నాను వెంటనే వన్ నైన్ త్రీ జీరో కూడా ఉంది పోలీస్ కంట్రోల్ రూమ్ లో కూడా ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ లో వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి వెంటనే ఆ ప్లాట్ఫామ్స్ కూడా రిపోర్ట్ చేయండి మేము లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం ప్రింటింగ్ ప్రెస్ వల్ల ప్రెస్ అనేది వేసుకొని తిరుగుతున్న తర్వాత చాలా ఉన్నాయి సార్ డిఫరెంట్ ఇష్యూ అయితే సార్ ఇది కూడా టూ మిలియన్ నా రిక్వెస్ట్ మీకు అందరు దయచేసి ఇష్యూ అందరికి ఎడ్యుకేట్ చేయండి మీరు అందరూ ఎడ్యుకేటర్ ఎక్కువ దీంట్లో మీరు ఎక్స్పోజర్ ఇవ్వండి ఎడ్యుకేట్ చేయండి అయితే మనం కలిసి కలిసి మేము ఒక ప్రయత్నం చేస్తాం కంట్రోల్ చేయడానికి థ్యాంక్ వెరీ మచ్